గార్డెన్లో కూర్చున్న రమాదేవికి కాఫీ ఇవ్వటానికి చంద్రిక రావటంతో, ఏయ్ ఆగవే, ఏంటి నువ్వు హర్ష ఇద్దరు కొమ్మక్కయ్యి ఆయన నా మెల్లో తాళి కడుతుంటే నువ్వు నీ మెల్లో కట్టించుకున్నావు కదా, నేనెంతో ఆశపడి హర్ష చేత తాళి కట్టించుకుందాం అనుకుంటే నువ్వు తాళి కట్టించుకున్నావు, ఈ తాళి నీ మెడలో ఉండనివ్వనే అని రమాదేవి చంద్రిక మెల్లో ఉన్న తాళిని లాగేస్తూ తెంచేస్తూ ఉంటుంది. చంద్రిక రమాదేవి చేతిని అడ్డు పట్టుకొని, ఏయ్ రమాదేవి వదలవే వదలవే అని అరుస్తూ ఉంటుంది. ఆయన ఇష్టపడి కట్టాడు, నేను కట్టమని అడగలేదు, నువ్వు నా తాళిని వదిలేస్తావా లేదా అని చంద్రిక వేడుకుంటూ ఉంటే, ఏయ్ ఈ తాళి నీ మెడలో ఉండటానికి వీల్లేదు అని రమాదేవి అలా రెచ్చిపోతూ తాళిని తెంచేస్తూ ఉంటే చంద్రిక రమాదేవిని తోసిపడేస్తుంది. దాంతో రమాదేవి కుర్చీలో కుప్పకూలిపోతుంది. ఏయ్ చంద్రిక, ఏంటి నన్నే తోసేస్తావా అని రమాదేవి అరుస్తూ ఉంటే అంతకీ రెట్టింపు సౌండుతో, ఏయ్ అరవకు, నిన్ను ఇంకా పైకి తీసుకువెళ్ళి కిందికి తోసేయలేదు, నీ ప్రాణాలు తీయలేదు, సంతోషించు. ఏంటి నా తాళి జోలికి వస్తే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా, నోరు ముయ్యవే నోరు ముయ్యి అని చంద్రిక అడ్డం తిరగటంతో, ఏయ్ నన్నే నేసి మాటలు మాట్లాడతావా అని రమాదేవి అంటుంది. చూడు, నీ కుళ్ళు కుతంత్రాలు తెలియంది ఎవరికి, నీలాంటి దాని మెల్లో తాళి కట్టడం ఇష్టం లేకనే ఆయన నా మెడలో తాళి కట్టాడు. నీ భాగోతం ఎవరికి తెలీదు, నువ్వు నాతో గొడవకు వస్తావా చెప్పు, నీ భాగోతం మొత్తం కూడా బయట పెట్టేస్తాను అని చంద్రిక వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నన్నే బెదిరిస్తావా అని రమాదేవి అంటుంది. అవునే, నువ్వు నా తాళి జోలికి వస్తే నేను ఏమైనా చేస్తాను, భయపడేది లేనే లేదు. ఏంటి నువ్వంటే నాకు భయం అనుకున్నావా? ఈ తాళి నా మెల్లో ఉన్నంత వరకే నువ్వు చెప్పిన మాట నేను వింటూ ఉంటాను. ఇదే లేనప్పుడు నేనెందుకు నీ మాట వింటాను? నేను అనుకున్నది చేసేస్తాను, నీ భాగోతం బయట పెట్టేస్తాను అని ఎంతకైనా తెగిస్తాను, ఏంటి చూసుకుందామా అని చంద్రిక వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో రమాదేవి కొంచెం కూలైపోయి, లేదులే చంద్రిక, నేను ఇందాక కోపంతో అలా మాట్లాడాను, నేనెందుకు నీ తాళి తెంచేస్తాను, నీ తాళి జోలికి రాను అని రమాదేవి సర్దుమణుగుతూ ఉంటుంది. ఏయ్ ఏంటే మళ్ళీ నా దగ్గర నాటకాలు మొదలు పెట్టావా? నీ నాటకాలు నాకెందుకు తెలీదు, గుర్తు పెట్టుకో, నా తాళి జోలికి వస్తే నేను ఎంతకైనా తెగిస్తాను, నీకు భయపడే రోజులు ఏవీ లేవు అని చంద్రిక వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. తర్వాత ప్రేమ్ చంద్రిక దగ్గరికి వచ్చి, చందు నేను చామ్ని ప్రేమిస్తున్నాను, పెళ్లి కూడా చేసుకుంటాను, తను నన్ను ప్రేమిస్తుందో లేదో నువ్వే పెళ్లికి ఒప్పించు చందు, ప్లీజ్ చందు, ప్లీజ్ చందు అని గడ్డం పట్టుకుని బతిమలాడుతూ ఉంటే చిన్నప్పుడు ప్రేమ్ని పెంచిన సంఘటనలు మొత్తం కూడా చంద్రిక గుర్తు చేసుకుంటూ, సరే అడుగుతానులే రా, అయినా కూడా నువ్వు చామంతిని పెళ్లి చేసుకుంటే అమ్మగారు నిన్ను బలవంతంగా నిషా మెల్లో తాళి కట్టిస్తాడు, అప్పుడు చామంతి జీవితం ఏమైపోవాలి?
అని చంద్రిక అంటే, అసలు నేను నిషా మెల్లో తాళి కడితే కదా చందు, నేను చామ్ని తప్పించి వేరెవరిని పెళ్లి చేసుకోను, చామ్ని మాత్రమే చేసుకుంటాను, లేదంటే చచ్చిపోతాను అని ప్రేమ్ మాట్లాడడంతో, అలా మాట్లాడకు బాబు, ఇప్పుడే చామంతిని అడుగుతాన్రా అని ఇక చామంతి దగ్గరికి వచ్చి నువ్వు ప్రేమ్ బాబుని ప్రేమిస్తున్నావా లేదా అని నిలదీస్తూ ఉంటుంది. అది కాదత్తా, ఇప్పుడు నేను ప్రేమ్ బాబుని పెళ్లి చేసుకున్నానే అనుకో, అమ్మగారు నన్ను ప్రాణాలతో ఉండనిస్తారా అని చామంతి అడుగుతూ ఉంటే, అమ్మగారికి భయపడి నీ ప్రేమని పక్కన పెడతావా, అదెంతా కాదు, నా మీద ఒట్టేసి చెప్పు, నువ్వు ప్రేమ్ బాబుని ప్రేమిస్తున్నావా లేదా చెప్పు చామంతి చెప్పు అని చందు అడగటంతో ప్రేమిస్తున్నాను అని చామంతి చెప్పటంతో ఇక ప్రేమ్ గెంతులు వేస్తూ సంతోషపడుతూ ఉంటాడు.